ఓకే. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర సాగర సుశోభిత, పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత, నిత్య కళ్యాణ శోభిత నిర్మలానురాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదపుడమి, కర్మభూమి, ఎందరో మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అందుకే భారతదేశంలో గోమాత విశ్వమాత అని మనం పిలుస్తూ ఉంటాం. ఈనాడు బంగారు పట్టణం ప్రొద్దుటూరు పట్టణంలో స్థానిక మున్సిపాలిటీలో పది గోవుల్ని సంరక్షణ చేయదలిచారు మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు. వీరి యొక్క అంటే అన్యాక్రాంతమవుతున్నటువంటి గోసంపదను చూస్తున్నాం, గోవుల పట్ల అఘాయిత్యాలు చూస్తున్నాం. నడి రోడ్డులో గోమాత ప్రసవిస్తే కూడా ఆ ప్రసవించినటువంటి దూడను కూడా కర్కశంగా తీసుకెళ్ళి వాటిని హతమారుస్తున్నటువంటి ముష్కరులు ఉన్నటువంటి సమాజాన్ని చూస్తున్నాం. ఈనాడు విశేషవంతమైనటువంటి పరిస్థితుల్లో స్థానికంగా ఉండి దేశ రక్షణ కోసం, దేశ సేవ కోసం, దేశభక్తే పరమావధిగా ఉన్నటువంటి ఎంతోమంది మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అందులో ఈ ప్రొద్దుటూరు పట్టణానికి కూడా విశేషవంతమైనటువంటి స్థితిగతులు మనకుంటాయి. మా ఆత్మీయ శిష్యులు దశమందం బాబు గారు, శివనాగిరెడ్డి గారు, హరీష్ గారు, కృష్ణ గారు, నాగరాజ్ శర్మ గారు, వీరందరి యొక్క చొరవతో శ్రీ కామధేను గోశాలకి విశేషవంతంగా ఈ పట్టుకున్నటువంటి గోవులన్నింటినీ తరలింపజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా కమిషనర్ గారిని ఇప్పుడే మేము కలవటం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. అలాగే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో గో సంరక్షణ కోసం మేమంతా కూడా ఒక కమిటీగా ఏర్పాటు అవ్వబోతున్నాం. గోశాల నిర్వహణకు సంబంధించి ఒక సువిశాలమైనటువంటి ప్రాంగణాన్ని కూడా కేటాయించాలని కమిషనర్ గారికి మేము విన్నవించాం. వారు సానుకూలంగా స్పందించారు. గోమాత విశ్వమాత ముప్పై మూడు దేవతా గణాలన్నిటికీ, ముప్పై మూడు వేల కోట్ల దేవతా గణాలన్నిటికీ కూడా మూలమై ఉన్నటువంటిదిగా గోమాతను మనం చెప్తూ ఉంటాం. అందుకే గో ఉపనిషత్తు కూడా మనకు ఉంటుంది. గో సంరక్షణ అన్నటువంటిది మన ప్రాథమికమైనటువంటి కర్తవ్యంగా మేము భావన చేస్తున్నాం. అటువంటి మహోన్నతమైనటువంటి గోయజ్ఞానికి తరలి వచ్చినటువంటి ఈ విశేషవంతమైనటువంటి వీళ్ళందరికీ కూడా మరొక్కసారి శుభాశస్సులు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ కృష్ణమాచార్య బ్రహ్మపదం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవాళ ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ శాఖ కమిషనర్ గారిని బ్రహ్మపదం గురూజీ గారు, అలాగే జై శ్రీరామ భక్త బృందం గో ప్రేమ సంరక్షకులు అందరూ కూడా కలిసి కమిషనర్ గారికి మా యొక్క విన్నపాన్ని కూడా తెలియపరచడం జరిగింది. వారు సహృదయంతో స్వీకరించి రెండు రోజుల క్రితం గోవులను సంరక్షించే విషయమై పది గోవులను, అలాగే చిన్నపాటి దూడలు కూడా అక్కడే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మా కామధేను గోశాల సంరక్షణ కేంద్రానికి తరలించవలసిందిగా మేము కమిషనర్ గారికి వినయపూర్వకంగా తెలియజేసుకున్నాం. వారు దానికి మనస్ఫూర్తిగా సానుకూలతను తెలియజేయడం జరిగింది. ఈ ప్రకారంగా ప్రొద్దుటూరులో జరుగుతున్నటువంటి గోవులపైన జరుగుతున్న అఘాయిత్యాలు కానివ్వండి, కసాయి బారిన పడకోకుండా సంరక్షిస్తున్నటువంటి సేవకులు ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి విషయాన్ని ప్రజల చెంతకు, ప్రతిక్షణం జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల చెంతకు తీసుకెళ్తున్నటువంటి ఏకే మీడియా వారికి ఈ సందర్భంగా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్,
అందరికీ నమస్కారం. గురువు గారికి, బ్రహ్మపదం గురూజీ గారికి నమ నా నమస్కారాలు. ప్రొద్దుటూరులో వీధుల్లో తిరిగే ఆవులను మున్సిపాలిటీ వారు
గట్టిగా మాట్లాడు.
ప్రొద్దుటూరులో వీధుల్లో తిరిగే ఆవులను మున్సిపాలిటీ వారు సేకరించి అవి రోడ్లకు అడ్డంగా ఉన్నాయని ఒక ప్లేస్కు తరలించడం జరిగింది. ఆ ప్లేస్ నుంచి మా గురువుగారు బ్రహ్మరథం బ్రహ్మపదం గురూజీ గారు, కృష్ణమాచార్య గారు
బ్రహ్మపదం కృష్ణమాచార్య వారి
వారు మేము తీసుకొని వాటిని సంరక్షిస్తామని చెప్పడంతో వారికి ఆవులను ఇవ్వడానికి మేము మున్సిపల్ కమిషనర్ గారిని ఈరోజు కలవడం జరిగింది.
సంరక్షిస్తారు.
మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి తీసుకెళ్ళండి అని వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి తగ్గ ప్రాసెస్ చేసి ఈరోజు కానీ రేపు కానీ మాకు మా గురువు గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు.
హ్యాండ్ ఓవర్ చేస్తారు.
దానికి వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
జై
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున ప్రొద్దుటూరుకి మహర్దశ ప్రారంభం కాబోతున్నది. ఎందుకనగా ప్రొద్దుటూరులో తిరుగుతున్న ఆవులను, గేదెలను, చిన్నపాటి దూడలను కసాయి వారిని కాపాడుకోవటానికి మున్సిపల్ కమిషనర్ గారు ఒక యజ్ఞములే ప్రయత్నం చేశారు. వారు ఆ గోవుల యొక్క సంరక్షణ కోసం మా కామధేను గోశాల వారిని మేము వారిని కలవగా, సార్ మాకు మీరు పట్టుకున్న ఆవులను మాకు ఇస్తే మేము దానిని సంరక్షిస్తాము, మేము ఎటువంటి కసాయి వారికి కానీ ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని మా గురువు గారు అయినటువంటి శ్రీ బ్రహ్మపదం కృష్ణమాచార్య గురూజీ గారిని సంప్రదించి నేను అడగగా ఆయన సానుకూలతతో స్పందించి, బాబు మనం చేసే కార్యక్రమం భగవంతుడు గుర్తుపెట్టుకోవాలి అనే ఒక చిన్న సబ్జెక్టు మాకు చెప్పారు. అడగగానే ఆయన స్పందించి కొల్లూరు దగ్గర ఉన్నటువంటి
చెన్నూరు దగ్గర
చెన్నూరు చెన్నూరు దగ్గర ఉన్నటువంటి కామధేను గోశాలకు ఇక్కడ పట్టుకున్నటువంటి ఆవులను ఇవ్వడానికి మున్సిపల్ కమిషనర్ గారు సానుకూలతగా స్పందించారు. ఈరోజు కానీ రేపు కానీ వాటిని కామధేను గోశాలకు తరలించి అక్కడ దాని ఆలపాలన చూడడానికి మా గురువు గారిని మరీ మరీ అడిగాము. గురువుగారు అనగా ఆయన స్పందించారు. కావున ఎవరైనా సరే ప్రొద్దుటూరులో వారు గోవులు ఎవరైనా ఇవ్వదలిచిన వారు ఉంటే మా మమ్మల్ని సంప్రదించితే మేము కామధేను గోశాలలో అక్కడ దాని ఆలనాపాలన చూసేదానికి మేము ముందున్నామని మా గురువుగారి తరపున మరీ మరీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.